హాయ్ అండి, welcome to home recipes. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఒక yummy yummy easy easy tasty tasty sweet recipe అండి. అదేంటంటే మిల్క్ పుడింగ్ అండి. తమ్ముళ్ళలో మీరు ఆల్రెడీ చూసారు కదా, అదే అండి జున్ను అండి. జున్ను పాలు లేకుండా జున్నునైతే కనుక చాలా టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే కనుక మనం చూసేద్దాం. ఫస్ట్ అయితే కనుక ఒక మిక్సింగ్ బౌల్ అనేది తీసుకుందాం. మిక్సింగ్ బౌల్లో ఒక ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే తీసుకోవాలి. అది ఏ కంపెనీ అయినా ఏ బ్రాండ్ అయినా కానీ పర్వాలేదు. అందులోనే 100 to 150 grams బెల్లం అనేది వేసుకోవాలి. కాస్త తురిమేసి వేసుకుంటే అది ఈజీగా కలిసిపోద్దండి పాల్లో. మరి ముక్కలు ముక్కలుగా వేసేస్తే కరగడం అనేది టైం పడుతుంది. ఇలా బెల్లం వేసేసి కాసేపు పక్కన పెట్టేసినా కానీ అది బాగా కరిగిపోద్ది. లేదు అంటే స్పూన్ కానీ విస్కర్ కానీ తీసుకొని ఇలా బాగా కలుపుతూ ఉంటే మనం వేసే బెల్లం అనేది పాలల్లో బాగా కలిసిపోద్ది. ఇలా కలుపుకున్న తర్వాత నేనైతే ఇక్కడ తీసుకుంటున్నాను కామధేనువు junnupalupowder. ఇది ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చండి, కానీ అన్నింటికంటే నాకైతే కనుక ఈ బ్రాండ్ బాగా నచ్చింది. నేను ఎక్కువగా ఇంట్లో చేస్తూ ఉంటానండి. దీన్ని అయితే 100 గ్రామ్స్ అండి. ఇది వీడియోలో చూపిస్తున్నాను చూడండి, 70 రూపీస్ 100 గ్రామ్స్కి అయితే వస్తుంది. దానిని కట్ చేసి ఆ పౌడర్ కూడా వేసేసి ఒకసారి బాగా ఆ మిల్క్లో కలిసేటట్టు కలుపుకోవాలి. బెల్లము పౌడరు మిల్క్ బాగా కలిసేటట్టు వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలండి. అలాగే ఈ లోపు అయితే కనుక మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలా మొత్తం ఈ మూడు కలిసినాక ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూను మిరియాల పౌడర్ వేసుకుంటున్నాను. ఈ రెండింటిని జున్ను చేసినప్పుడు కంపల్సరీ వేసుకోండి. టేస్ట్కి టేస్ట్, అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా ఉంటాయండి. అందుకని మిరియాల పౌడర్ అనేది వేసుకుంటున్నాను. అంటే కొంతమంది వాత చేస్తుంది అలా అంటారు కదా, అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా హాఫ్ స్పూన్ అయితే కనుక మిరియాల పౌడర్ వేసుకోండి. వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఒక స్ట్రైనర్ ఏదైనా పెట్టుకొని ఇలాగ జల్లెడ పట్టుకోండి. ఎందుకంటే ఏమైనా లమ్స్ కానీ లేదా చెత్త ఏదైనా ఉంటే కనుక పైన ఉండిపోద్ది. బెల్లం అయితే నాకు సరిగ్గా కరగలేదు కదా, అది కూడా పైన ఉండిపోద్ది. అందుకని చెప్పి ఇలాగ స్ట్రైనర్లో స్ట్రైన్ పెట్టేసి ఒక బౌల్లో పాలు అనేది రెడీ చేసుకోవాలి. ఈలోపే నేను ఒక పాత ఇడ్లీ పాత్ర ఉంటే అది ప్రీ హీట్ చేసి రెడీగా పెట్టుకున్నానండి. దాంట్లో ఇది పెట్టేసి 15 మినిట్స్ అయితే కనుక కంపల్సరీ మనకి జున్ను అనేది ఉడకాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడకబెట్టుకోవాలి. ఇది మధ్య మధ్యలో ఒక్కసారి చెక్ చేసుకోండి. నేను ఒక 10 మినిట్స్లో చెక్ చేశాను, నాకు ఇంకా అవ్వలేదని చెప్పి మరొక 5 మినిట్స్ అయితే ఉంచానండి. ఫైనల్గా అయితే కనుక చూడండి రెసిపీ అయితే కనుక రెడీ అయింది. రెడీ అయింది అంటే ఇప్పుడే తినేయకూడదండి. ఇప్పుడు తిన్నదానికంటే దీన్ని చల్లగా అయిన తర్వాత తింటేనే బాగుంటుందండి. నార్మల్ జున్ను పాలకైతే కనుక లిక్విడ్ అంటే వాటర్ అనేది వస్తుంది కదండి, ఇందులో నుంచి వాటర్ రాదు, కేక్ ముక్కలా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. దీన్ని తీసుకెళ్ళి ఒక 1 అవర్ అయితే కనుక ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటున్నాను. 1 అవర్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలాగైతే కనుక జున్ను ఎంత గట్టిగా ఉంది కదా, వాటర్ అనేది లిక్విడ్ లాగా ఏమీ లేకుండా చాలా బాగా అయితే రెడీ అయింది.
దీన్ని చుట్టూ అంచులంతా ఒకసారి చాకుతో కానీ లేదంటే ఇలా స్కాప్లా ఉంటే స్కాప్లాతో కానీ తీసేసి మనం ఒక ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకుందాం. చూసారా, కేక్లా ఉంది కదండి. ఇలా అస్సలు అతుక్కోకుండా చాలా చాలా బాగా వచ్చింది. దీన్ని అయితే కనుక మేము బర్త్డేలా మా అబ్బాయి అయితే నేను ఇది కట్ చేస్తూ ఉంటే వాడు బర్త్డే సాంగ్ కూడా పాడేశాడు. అంతలా ఉందండి. చాలా చాలా ఎమ్మీగా ఉంది. ఎవరికి ఏమీ డౌట్ లేకుండా అయితే కనుక ట్రై చేయొచ్చు రెసిపీ. చాలామందికి డౌట్ ఉంటుందండి, ఇది ఎలా ఉంటుంది అని. అస్సలు డౌట్ పడవలసిన అవసరం లేదండి. అందరూ కంపల్సరీ ట్రై చేసి టేస్ట్ అనేది చేయండి. చాలా చాలా బాగుంది.